జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మున్సిపాలిటీలోని కొత్త బస్టాండ్ వద్ద కాలువపై గత సంవత్సరం కింద సీసీ స్లాబ్ వేయడం జరిగిందని, రోడ్డు ఎత్తు పెరగడంతో విద్యుత్ లైన్ బస్సును తాకే ప్రమాదం ఉందని స్థానికులు వాపోతున్నారు. అయితే సంవత్సరం కింద కాలువ పని పూర్తయినా మెయిన్ లైన్ ఎత్తు పెంచకపోవడంతో ఆ రోడ్డు పూర్తిగా మూతపడిపోయిందని, బస్టాండ్లో బస్సుల లోపలికి వెళ్లడానికి బయటకు రావడానికి ఒకే దారి ఉండడంతో ఇటు వాహనదారులు అటు బస్సు డ్రైవర్లు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. విద్యుత్ అధికారులు, ఆర్టీసీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, జిల్లా అధికారులైన ఈ సమస్యపై దృష్టి సారించి వాహనదారులకు ఇబ్బందులు తొలగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఏం స్పెషల్? ఈడపోతున్నాడే. ఇంకో బస్ వచ్చింది.
ఏం చేస్తున్నాడా? అభివృద్ధి వీడియోలు తీస్తున్నా.